అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తను మనం ప్రత్యేకంగా అధ్యయనం చేసుకుంటూ ఉన్నాం. గతంలో యోహాను సువార్త నేపథ్యాన్ని గురించి కొన్ని విషయాలను, కొన్ని అనే కంటే చాలా విషయాలను మనం తర్కించుకున్నాం. ఆ పరంపర ఇంకా కొనసాగించుకుందాం. ఎందుకంటే యోహాను సువార్తను ఒక ప్రత్యేక రీతిలో మనం అధ్యయనం చేయటానికి సంకల్పించాం కనుక. నవనిబంధనని మనం తెరచి వరుసగా మత్తయి, మార్కు, లూకా సువార్తలను చదువుకుంటూ వెళ్తుంటే యేసు ఇతివృత్తాంతం అంటే ఆయన పరిచర్య, ప్రబోధం, జీవన విధానం ఇవన్నీ వరుసగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి మత్తయి, మార్కు, లూకా సువార్తలను ముగించుకుని యోహాను సువార్తలోనికి వెళ్ళేసరికి ప్రారంభమే మనకు క్రొత్తగా అనిపిస్తుంది. ఈ ముగ్గురు ప్రారంభించిన విధానానికి యోహాను ప్రారంభించిన విధానానికి మధ్య చాలా తేడా కనపడుతుంది. మనం అధ్యయన కోణంలోంచి దాన్ని అవలోకించినట్లయితే ఎందుకు ఈ తేడా ఉన్నది అనేది చాలా పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది. అందువలనే యోహాను సువార్త వ్రాయబడటానికి దారితీసిన అనేక అంశాలను వరుసగా మనం ముచ్చటించుకుంటూ వస్తున్నాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు. బిడ్డ Kavitha Nittala, Ramesh David Nittala and family, అలాగే అమ్మ ప్రసూనమ్మ, బిడ్డ వజ్రారావు, అందరికీ ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. చాలా విస్తృతమైన అధ్యయనం ఇది. ఓపికతో వినమనే చెబుతున్నాను. నాలుగు ప్రదేశాలను లేకపోతే భౌగోళిక ప్రాంతాలను మనసులో పెట్టుకుందాం. నాలుగు ప్రత్యేక భౌగోళిక ప్రాంతాలను. ఒకటేమో బబులోను, రెండోదేమో యెరూషలేము, మూడోది ఎఫెసు, నాలుగోది అలెగ్జాండ్రియా. అంటే వరుస కోసం అలా చెబుతున్నాను.
బబులోను, యెరూషలేము, అలెగ్జాండ్రియా, ఎఫెసు. మనం మ్యాప్ కనుక చూస్తే ఎగువన బబులోను ఉంటుంది పైన, దానికి మధ్యలో యెరూషలేము ఉంటుంది, యెరూషలేముకి ప్రక్కన అలెగ్జాండ్రియా ఉంటుంది ఐగుప్తులో, మళ్ళీ బాగా దిగువన ఇక్కడ ఎఫెసు ఉంటుంది. ఈ నాలుగు యోహాను సువార్తని అర్థం చేసుకోవటానికి ఈ నాలుగు భౌగోళిక ప్రదేశాలని మనం మనసులో ఉంచుకోవాలి. అంటే మనం డిఫరెంట్గా ఈ బైబిల్ స్టడీని కొనసాగిస్తున్నాం కాబట్టి. ఆ తర్వాత బ్యాబిలోనియన్ గ్రీక్ కల్చర్ని కూడా మనసులో పెట్టుకోవాలి. ముఖ్యంగా ఆ రెండు వాటిని కూడా మనసులో పెట్టుకోవాలి. వీటితో పాటు భౌగోళిక ప్రాంతాలతో పాటు భాషలను కూడా మనం మనసులో పెట్టుకోవాలి. అందుకే విస్తృతమైన అధ్యయనం అంటున్నాను. అరమేయ భాష, గ్రీకు భాష, హెబ్రీ భాష, లాటిన్ భాష. అరమేయ హీబ్రూ కలుపుదాం. అరమేయ, హీబ్రూ, గ్రీక్, లాటిన్ ఇవి. అరమేయ భాష ముఖ్యంగా ఇశ్రాయేలీయులు బబులోను చెరకు వెళ్ళి 3 తరాలు అక్కడ గడిపారు కాబట్టి, అంటే ఫోర్త్ జనరేషన్ అది most probably the third and the fourth generation, 3-4 తరాలు మళ్ళీ తిరిగి వచ్చారు. సో 3-4 తరాలు గడిచేసరికి వాళ్ళు పూర్తిగా అరమేయ భాషనే తమ వ్యవహారిక భాషగా పరిగణించుకుంటూ వచ్చారు. పైగా పర్షియాలో లేకపోతే బబులోను ఆ ప్రాంతంలో అరమేయ సాధికారిక రాజభాష. దాదాపు అలెగ్జాండర్ తన జైత్రయాత్రను సాగించక ముందు వరకు అరమేయ భాష మీద కానీ బబులోను సంస్కృతి మీద కానీ మిగిలిన ప్రదేశాల ప్రభావం అంతగా లేదు. అలెగ్జాండర్ ఆ ప్రాంతాన్ని జయించిన తర్వాత గ్రీకు భాష, గ్రీకు తాత్విక చింతన, మళ్ళీ గ్రీకు తార్కికత ఇవన్నీ కూడా ఆ ప్రాంతం మీద పనిచేయటం మొదలుపెట్టింది. సో ఆ క్రమంలో అరమేయ, గ్రీకు రెండు భాషల ప్రాధాన్యత. మళ్ళీ రోమన్ల దగ్గరకు వచ్చేసరికి ఇక హీబ్రూ భాష ఇటు యూదుల మాతృభాష, అరమేయ, హీబ్రూ, గ్రీకుతో పాటు లాటిన్ యేసు కాలం నాటికి రాజభాషగా లేకపోతే సాధికారిక భాషగా పరిగణించబడుతూ వచ్చింది. ఈ నాలుగు భాషల్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ అరమేయ, హీబ్రూ, లేదంటే హీబ్రూ, అరమేయ, గ్రీకు, లాటిన్, ఈ నాలుగు. ఆ తరువాత ఈ భాషల మధ్య ఉన్న సాంస్కృతిక సంబంధాన్ని కూడా మనం పరిగణలోనికి తీసుకోవాలి. అలెగ్జాండర్ కాలం నాటి ప్రభావాన్ని గురించి మనం గతంలో మాట్లాడుకుంటూ నేను గ్రీకుల నాలుగు విధి విధానాలను గురించి పదే పదే చెబుతూ వచ్చాను. వారు విద్య, వినోదం, విజ్ఞానం, వాణిజ్యం, ఈ నాలుగింటికి ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పాం. విద్య, వినోదం, విజ్ఞానం, వాణిజ్యం, ఈ నాలుగింటికి ప్రాధాన్యత ఇచ్చారు. ఈ నాలుగు భాషతో పాటు సంస్కృతిని విస్తృతంగా ప్రజల్లోనికి పంపించే అంశాలు. అలా గ్రీకు భాష, గ్రీకు తార్కిక చింతన, గ్రీకు సంస్కృతి, గ్రీకు నాగరికత, ఈ నాలుగు అంశాల ద్వారా ప్రజల్లోకి విస్తృతంగా వ్యాప్తి చెందింది. దీని ప్రభావం అంటే అలెగ్జాండర్ తరువాత ఈ గ్రీకు తార్కిక చింతన, దాని ప్రభావం యేసుకాలం వరకు, యేసుకాలం తరువాత కూడా ఆ ప్రాంతం మీద విస్తృతంగా ఉంది. సో దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే గ్రీకు భాష ఎప్పుడైతే విజయవంతమైన భాషగా మార్పు చెందిందంటే గెలిచిన భాషగా, మాట వరుసకి భారతదేశం మీదకి బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలన చేసినప్పుడు ఇంగ్లీష్ మిగిలిన సంస్కృతిని అంతటినీ తనలోకి ఇముడ్చుకుంది.
అంటే ఒక విధంగా ఇంగ్లీష్ భాష భారతీయ సంస్కృతిలో అంతర్భాగంగా అయింది. అలాగే ఎందుకు అధికార భాష కాబట్టి. అలాగే గ్రీక్ కూడా ఆ ప్రాంతం అంతటి మీద ప్రభావాన్ని చూపిస్తూ వచ్చింది. సరిగ్గా ఆ క్రమంలో బ్యాబిలోనియన్ శాస్త్రాన్ని, మతాన్ని, తర్కం అనే మాట వాడడం. బబులోన్లో మనకు ఆ శాస్త్రం కనపడిద్ది, మళ్ళీ మార్మికత కనపడిద్ది, మతం అని కనపడిద్ది, తర్కం మాత్రం కనపడదు. వాటిని గ్రీకు భాషకు, గ్రీకు చింతనకు అన్వయించి మళ్ళీ నూతన సిద్ధాంతాలను ప్రతిపాదించడం జరిగింది. గ్రీకులో నుంచి లాటిన్లోకి అనువదించబడ్డాయి, కానీ లాటిన్ గ్రీకు భాష మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించలేకపోయింది. సరే, ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే, యోహాను తన సువార్తను ప్రారంభించడమే ఒకే ఒక పదం, the word, లేకపోతే లోగోస్ అంటాం. అసలు లోగోస్ అనే మాట ఎప్పటి నుంచి? 1978 నుంచి నేను వింటానే ఉన్నాను. అప్పట్లో ఫస్ట్ ఇయర్లో గ్రీక్ ప్రిలిమినరీ నేర్చుకోవాలి కాబట్టి, అది కూడా మళ్ళీ యోహాను సువార్తనే మొదలు పెట్టుకుంటాం కాబట్టి, ఎన్ఆర్కే ఎన్హో లోగోస్ అంటే in the beginning was the word అనే దానికి గ్రీక్ మాట అన్నమాట, గ్రీక్ వాక్యం ఎన్ఆర్కే ఎన్హో లోగోస్. 1978 నుంచి లోగోస్ అనే పదాన్ని ఇప్పటిదాకా వింటూ వచ్చాను. కానీ లోగోస్ కాన్సెప్ట్ వెనుక దాగి ఉన్న అద్భుతమైన పరిణామ క్రమాన్ని ఇప్పుడు యోహాను సువార్తని అధ్యయనం చేసేటప్పుడు తెలుసుకోగలిగాను. సో లోగోస్ అనేది ఒక భావన, అంటే ఒక సూత్రం, చాలా పెద్ద సూత్రం అది. ఆ లోగోస్ అనే పదం ద్వారా యోహాను తన సువార్తను ప్రారంభించి మిగిలిన సువార్తలన్నిటికంటే దీనికి తార్కిక చింతనను అధికంగా అమర్చాడు. సో మనం ఆ లోగోస్ను గురించి అధ్యయనం చేసుకుందాం. ఆ క్రమంలో ఈవేళ నేను నోటిఫికేషన్లో నలుగురు బొమ్మలతో కూడిన చిత్రం పెట్టాను. నలుగురు అంటే నలుగురు రౌండ్ టేబుల్లో ముందు కూర్చొని వాళ్ళ ముందు ఆ స్క్రోల్స్, పార్చ్మెంట్స్ పెట్టుకొని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అది జస్ట్ ఊహా చిత్రం. చాట్ జీపీటీని అడిగితే చాట్ జీపీటీ చక్కగా దాన్ని ప్రజెంట్ చేసి అందించింది. ఒక 2 నిమిషాల్లో చాట్ జీపీటీ ఇచ్చింది. సో దాని క్రింద నేను మళ్ళీ పేర్లు పెట్టాను, హిరాక్లిటిస్, ఫైలో, పౌలు, యోహాను. నేను చాట్ జీపీటీని అదే అడిగా, అంటే Heraclitus, Philo, Heraclitus of Ephesus, Ephesus వాడైన హిరాక్లిటిస్, అలెగ్జాండ్రియాకు చెందిన ఫైలో, మళ్ళీ తార్సు వాడైన పౌలు, బేత్సయిదా వాడైన యోహాను. ఇది వాళ్ళు వివరణ. సో ఈ నలుగురు కలిసి డిస్కస్ చేసుకుంటున్న ఒక ఊహాజనిత బొమ్మను ఇవ్వమంటే చాట్ జీపీటీ అది ఇచ్చింది. ఈ నలుగురిని కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. అంటే లోగోస్ అనే ఆ భావనని తొలుత పరిచయం చేసింది, దాని సైద్ధాంతిక చిత్రాన్ని ప్రపంచానికి తెలిపింది హిరాక్లిటిస్. హిరాక్లిటిస్ దగ్గర నుంచి ఆ భావన వ్యాప్తి చెందుతూ వచ్చింది. దాన్ని Philo of Alexandria. పౌలుది ప్రశ్నార్థకం, అంటే నేను తర్వాత చెబుతా. పౌలు తర్వాత యోహాను దాన్ని విస్తృతంగా వాడుకున్నాడు. కనుక యోహాను సువార్తని అర్థం చేసుకోవటానికి, ముఖ్యంగా యోహాను భావజాలాన్ని అర్థం చేసుకోవటానికి హిరాక్లిటిస్, ఎఫెసు వాడైన హిరాక్లిటిస్ అతనే మూలం. Philo of Alexandria, Alexandria వాడైన ఫైలో. ఇది special subject, the Pauline influence on John the Apostle. ఇది ఒక స్పెషల్ సబ్జెక్టు, దాని మీద ఇంకా నేను విస్తృతంగా స్టడీ చేయాలి. ఆ తర్వాత యోహాను. ఈ నలుగురిని గురించి, ఈ నలుగురి భావజాలంలో ఈ లోగోస్ అనే అంశం ఎలా పరిణామం చెందుతూ వచ్చిందో దాన్ని బట్టి మనం యోహాను సువార్తని పూర్తిగా అధ్యయనం చేసుకోవటానికి వీలు కలిగింది. సో కష్టం, చాలా కష్టమైన అంశాలు ఇవన్నీ. కష్టం అంటే నాకు కష్టం అని కాదు నేను అంటుంది, నేను సమాచారాన్ని సేకరిస్తూ ఉన్నాను, సేకరించి మీకు అందిస్తూ ఉన్నాను. వాటిని గుర్తుపెట్టుకోవటం, లేకపోతే వాటిని దాదాపుగా గుర్తుండేటట్టే క్లుప్తీకరించి చెబుతూ ఉన్నాను. వాటి మీద కొంచెం శ్రద్ధ వహించండి. అంటే విభిన్న కోణంలో మనం లేఖనాలను అధ్యయనం చేసుకోవటానికి ఇది వీలు కల్పిస్తుంది అని. ఓకే, ఇక్కడికి ఆపుతున్నాను. రేపు దాని కొనసాగింపుని మళ్ళీ చెప్పుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ వందనాశీస్సులు. బిడ్డ కవితా నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ వజ్రారావు, అలాగే పాగల ఇజ్రాయేల్, మళ్ళీ మధు, అంతే, అంతవరకే కనపడుతుంది నాకు డీపీలో. అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ మళ్ళీ ఈ జస్ట్ గుర్తుపెట్టుకోండి, Aramaic, Hebrew, Greek, Latin ఇవి భాషలు. బబులోను, యెరూషలేము, అలెగ్జాండ్రియా, ఎఫెసు ఇవి భౌగోళిక పట్టణాలు. హిరాక్లిటిస్, ఫైలో, పౌలు, యోహాను వీరు వ్యక్తులు. వీళ్ళ భావజాలం ఎలాగో లోగోస్కి అన్వయించిందో దాన్ని మనం తరువాత చెప్పుకుందాం.